ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు మెరుగైన వైద్య సేవలు పొందేందుకు వీలుగా ప్రభుత్వం ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ EHS మరియు మెడికల్ రీయింబర్స్మెంట్ సౌకర్యాలను కలిగిస్తుంది. EHS ద్వారా గుర్తింపు పొందిన నెట్వర్క్ ఆసుపత్రుల్లో నగదు రహిత క్యాష్లెస్ వైద్యం పొందవచ్చు. అలాగే కొన్ని ఆసుపత్రుల్లో తాము ఖర్చు చేసిన వైద్య బిల్లులను తిరిగి పొందే రీయింబర్స్మెంట్ అవకాశం ఉంటుంది. ఈ రెండు పథకాల కింద సేవలు అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆసుపత్రులు ప్రభుత్వ గుర్తింపు పొందాయి. ముఖ్యమైన ఆసుపత్రుల వివరాలను, సేవలను ప్రభుత్వం గుర్తింపు గడువు తేదీల్లో సహా జిల్లాల వారీగా చెప్పడం అయితే జరుగుతుంది. EHS మెడికల్ రీయింబర్స్మెంట్ పథకాల కింద గుర్తింపు ఉందో లేదో మరియు ఆ గుర్తింపు గడువు ముగిసిపోలేదని తప్పనిసరిగా ధృవీకరించుకోండి. ఈ సమాచారాన్ని నేరుగా సంబంధిత ఆసుపత్రిలో లేదా అధికారిక ఎన్టీఆర్ హెల్త్ ట్రస్ట్ వెబ్ పోర్టల్ లేదా సంబంధిత అధికారిక సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. గుర్తింపు గడువు తేదీలు ఆసుపత్రుల జాబితా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ జాబితాలో కొన్ని ఆసుపత్రులు గుర్తింపు గడువు తేదీలు రెండు వేల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగుగా ఉండవచ్చు. అటువంటి ఆసుపత్రుల్లో చికిత్స పొందాలనుకుంటే వారి గుర్తింపు పునరుద్ధరించబడిందా లేదా అనేది ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాతే వెళ్ళడం మంచిది. అలాగే ఇక జిల్లాల వారీగా గుర్తింపు పొందిన ఆసుపత్రుల వివరాలండి. ముందుగా శ్రీకాకుళం జిల్లా కిమ్స్ సాయి సింహాద్రి హాస్పిటల్ అండి. స్పెషలైజేషన్లు general medicine, general surgery, cardiology, cardiothoracic surgery, C T surgery, చెవి ముక్కు గొంతు, ఈఎన్టీ, ప్రసూతి అండ్ గైనాలజీ, ఓబీజీ అండి. గుర్తింపు గడువు తేదీ డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఆరు. అలాగే ఉత్సా మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ అండి. స్పెషలైజేషన్ డెంటల్ దంత వైద్యం. గుర్తింపు గడువు తేదీ పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు అండి. అలాగే సంజన multi speciality laser dental clinic అండి. స్పెషలైజేషన్ డెంటల్ సర్జరీ. గుర్తింపు గడువు తేదీ ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. అలాగే బగ్గు సరోజిని దేవి హాస్పిటల్. స్పెషలైజేషన్లు జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీ, ప్రసూతి అండ్ గైనాలజీ, చెవి ముక్కు గొంతు, ఈఎన్టీ, యూరాలజీ అండి. అలాగే ఆరోగ్యవరం ఐ హాస్పిటల్ సోంపేట. స్పెషలైజేషన్ ఆప్థమాలజీ కంటి వైద్యం అండి. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఇక విజయనగరం జిల్లా చూస్తున్నట్లయితే సాయి పీవీఆర్ హాస్పిటల్. స్పెషలైజేషన్లు జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీ, ప్రసూతి అండ్ గైనాలజీ, ఆర్థోపెడిక్స్, పీడియాట్రిక్స్ పిల్లల వైద్యం అండి. ఇక గుర్తింపు గడువు తేదీ వచ్చేసి ఇరవై ఐదు May two thousand twenty five అండి. అలాగే ఆంధ్ర హాస్పిటల్. స్పెషలైజేషన్ పీడియాట్రిక్స్ పిల్లల వైద్యం అండి. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు. అలాగే క్విన్ ఎన్ఆర్ఐ హాస్పిటల్స్. స్పెషలైజేషన్లు జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్, చెవి ముక్కు గొంతు, E N T, plastic surgery, general medicine, emergency medicine, cardiology, radiology. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి పదిహేడు మే రెండు వేల ఇరవై ఏడు అండి. అలాగే G M R Varalakshmi care hospital Rajam. Specialization వచ్చేసి ఆప్థమాలజీ కంటి వైద్యం. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఇక విశాఖపట్నం జిల్లా వచ్చేసి సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ అండి. స్పెషలైజేషన్ వచ్చేసి అనస్థీషియాలజీ, కార్డియాలజీ, చెవి ముక్కు గొంతు, E N T, emergency medicine, general medicine, general surgery, physiotherapy, dialysis, వంటివండి. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి ఇరవై ఏడు మే రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. అలాగే అపోలో హాస్పిటల్ అండి. స్పెషలైజేషన్లో వచ్చేసి anaesthesiology, cardiology, cardiothoracic surgery, C T surgery, చెవి, ముక్కు, గొంతు, E N T, emergency medicine, general surgery. ఇక గుర్తింపు గడువు తేదీ వచ్చేసి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. అలాగే సెవెన్ హిల్స్ హాస్పిటల్ అండి. స్పెషలైజేషన్లో వచ్చేసి అనస్థిషియాలజీ, కార్డియాలజీ, చెవి, ముక్కు, గొంతు, E N T, emergency medicine, plastic surgery అండి. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి పదిహేడు మార్చి రెండు వేల ఇరవై ఏడు. అలాగే ఎస్ఎస్ డెంటల్ హాస్పిటల్ అండి. స్పెషలైజేషన్లో వచ్చేసి డెంటల్ సర్జరీ. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఏడు అండి. అలాగే మూలతాంబ డెంటల్ హాస్పిటల్ అండి. స్పెషలైజేషన్ వచ్చేసి డెంటల్ సర్జరీ. గుర్తింపు గడువు తేదీ వచ్చేసి పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు.